Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DSC school assistant బయాలజీలో భాగంగా జీవశాస్త్రంలోని కొన్ని ముఖ్యమైన బిట్స్ చూద్దామండి. వీడియో లెంత్ ఉందని మీరు మధ్యలో ఆపొద్దండి. ఖచ్చితంగా ప్రతి బిట్టు కూడా ఇంపార్టెంట్ బిట్ కనుక తప్పనిసరిగా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ తప్పకుండా లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. నేను ఎంతో కష్టపడి ఈ బిట్స్ మీకు చేస్తున్నాను. దయచేసి లైక్ చేయడం మర్చిపోకండి. కొత్త వారు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన కామెంట్ సెక్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. అందులో మీరు జాయిన్ అయ్యి అక్కడ మీరు డౌట్స్ అడగండి. ఈ కామెంట్ సెక్షన్ కాకుండా మీ యొక్క ప్రతి డౌట్ కూడా నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నా. రైట్, ఆలస్యం చేయకుండా మనం ఈ యొక్క బిట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. జీవులను ఏ లక్షణం ఆధారంగా వర్గీకరించారు? ఆన్సర్ వచ్చేసి సి అండి, పోలికలు, సిమిలారిటీస్. నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి సుమారు 200 వృక్షాలు జంతువులను వర్గీకరించిన హిందూ దేశ వైద్యుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి చరకుడు. బి అండి, ఆన్సర్ బి చరకుడు. నెక్స్ట్ మూడో ప్రశ్న, జాతి అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించిన వారు? జాతి అనే పదాన్ని తొలిసారిగా ఉపయోగించిన వారు? ఆన్సర్ బి అండి, జాన్ రే అనేటువంటి శాస్త్రవేత్త. ఇంకా నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. ద్వినామీకరణ విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ఆన్సర్ కరోలస్ వాన్ లిన్నయస్ అనేటువంటి శాస్త్రవేత్త. ఇది 9th క్లాస్లో మీకు ఇక్కడ ఈ బిట్టు సంబంధించిన సమాచారం మీకు 9th క్లాస్లో ఉంటుందండి, ఇక్కడ చదవండి. నెక్స్ట్, దగ్గర పోలికలు కలిగి ఒకదానితో ఒకటి స్వేచ్ఛగా పరాగ సంపర్కం జరుపుకునే జీవరాశుల సమూహాన్ని ఏమంటారు? దగ్గర పోలికలు కలిగి ఒకదానితో ఒకటి స్వేచ్ఛగా సంపర్కం జరుపుకునే జీవరాశుల సముదాయాన్ని ఏమంటాము? ఇందులో సరైన ఆన్సర్ ఇందులో సరైన ఆన్సర్ చూడండి, బి జాతి అండి. ఇక నెక్స్ట్ పోతే ద్వినామీకరణ విధానంలో మొదటి పేరు దేనిని సూచిస్తుంది? ద్వినామీకరణ విధానంలో మొదటి పేరు దేనిని సూచిస్తుంది? ఆన్సర్ వచ్చేసి ప్రజాతి అండి. నెక్స్ట్ ఏడో ప్రశ్న, శాస్త్రీయ నామాల్లో తికమకలు లేకుండా దేన్ని తిరిగి వాడరు? ఈ ప్రశ్నకు జవాబు మీరే పెట్టాలండి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. శాస్త్రీయ నామాలు చాలా వరకు ఏ భాషలో ఉంటాయి? వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న అనేది. శాస్త్రీయ నామాలు చాలా వరకు ఏ భాషలో ఉంటాయి? ఆన్సర్ గ్రీకు, బి గ్రీకు, అదేవిధంగా ఆంగ్లం అండి. గ్రీక్ అదేవిధంగా ఆంగ్లంలో ఉండడం జరుగుతుంది. సారీ అండి, గ్రీకు ఆంగ్లం కాదు, గ్రీక్ అండ్ లాటిన్ ఉంటాయండి. ఈ యొక్క శాస్త్రీయనామాలు చాలా వరకు ఏ భాషలో ఉంటాయి సార్ అంటే గ్రీకు అదేవిధంగా లాటిన్ భాషలో ఉండడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, ఏ రాజ్యానికి చెందిన జీవులు అతి పురాతనమైనవి? వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ రాజ్యానికి చెందిన జీవులు అతి పురాతనమైనవి? ఇందులో సరైన ఆన్సర్ మొనీరా. ఇది మనకి 9th క్లాస్లో ఉంటుంది. అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కూడా ఈ యొక్క బిట్ అయితే మనకి రావడం జరుగుతుంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీ బుక్లో. ఇక నెక్స్ట్ ప్రశ్న, ఆమ్ల వాతావరణంలోను 80 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలోను నివసించే జీవులు. ఆమ్ల వాతావరణంలోను అదేవిధంగా 80 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలోను నివసించే జీవులు. ఆన్సర్ వచ్చేసి మోనీరా జీవులు అండి. మోనీరా జీవులు జీవిస్తాయి. నెక్స్ట్, క్రింది వాటిలో హరిత రేణువులు గలవి. క్రింది వాటిలో హరిత రేణువులు గలవి. ఒకటి బ్యాక్టీరియాలు, 2 డయాటములు, 3 మ్యూకార్, 4 మోంట్లు. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి డయాటమ్స్ అండి.
డయాటమ్స్ మనము ఏమంటే గోధుమ వర్ణ శైవలాలు అంటామండి. డయాటమ్స్ని గోధుమ వర్ణ శైవలాలు అంటాము. ఈ డయాటమ్ మనం అంటే వృక్షరాజ్య ఆభరణాలు, వృక్షరాజ్య ఆభరణాలు అనుకుంటాము. ఈ యొక్క డయాటమ్స్ని సాధారణంగా టూత్ పేస్ట్ల తయారీలు కూడా ఉపయోగిస్తారు. టూత్ పేస్ట్ల తయారీలు ఉపయోగిస్తారు. ఈ డయాటంలు అనేవి శైవలాలు, గోధుమ వర్ణ శైవలాలకు మనకు దీన్ని చెప్పవచ్చండి. ఈ క్రింది వాళ్ళు హరితీరం కలవి డయాటమ్లు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూడండి. మలేరియా పరాన్నజీవి దేనికి చెందినది? మలేరియా పరాన్నజీవి దేనికి చెందినది? ఆన్సర్ వచ్చేసి ప్రోటోజో అండి. అంటే ప్రోటోజోవా వర్గానికి చెందినది ఈ యొక్క మలేరియా పరాన్నజీవి. ఈ మలేరియా పరాన్నజీవి వల్ల మలేరియా వ్యాధి వస్తుంది. ఈ మలేరియా వ్యాధి పైన పరిశోధన చేసే శాస్త్రవేత్త ఎవరంటే సర్ రోనాల్డ్ రాస్. ఎప్పుడు సార్ అంటే 1902వ సంవత్సరంలో హైదరాబాదులో ఈ యొక్క మలేరియాపై పరిశోధన చేశాడు సర్ రోనాల్డ్ రాస్. ఈ మలేరియా పరాన్నజీవి ప్రోటోజోవా వర్గానికి చెందినది. ఇక నెక్స్ట్ వచ్చేసి సార్, సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్ళు, వెరీ ఇంపార్టెంట్. సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్ళు అని వేటిని అంటారు అంటే డయాటమ్స్ని మనం సముద్రంలో తేలియాడే పచ్చిక బయళ్ళు అని అంటాము. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న, ఈ క్రింది వానిలో తప్పుగా జతపరచబడినది. ఈ క్రింది వానిలో తప్పుగా జతపరచబడినది. 1 మొనీరా కేంద్రక పూర్వ జీవులు, 2 ప్రొటిస్టా నిజకేంద్ర జీవులు, ఫంజీ అతి ప్రాథమిక జీవులు, ప్లాంటే మెటాపైటా. ఈ విధంగా మళ్ళీ బిట్లాడితే డిఎస్ రావడం జరుగుతుందండి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే ఫంజీ అండి. ఫంజీ అతి ప్రాథమిక జీవు. ఫంజీ అనేవి అతి ప్రాథమిక జీవులు కావండి. ఫంజీ అనేది అతి ప్రాథమిక జీవులు కావు. అతి ప్రాథమిక జీవులు ఏంటి సార్ అంటే మోనీరా. అతి ప్రాథమిక జీవులు మోనీరా, రైట్. ఇక నెక్స్ట్ పోతే మొనీరాలో కేంద్రక పూర్వజీవులు ఉంటాయి. మరి ఈ మొనీరాలో బ్యాక్టీరియాలు కూడా ఉంటాయండి. కాబట్టి మొనీరా కేంద్ర పూర్వ ఇది కరెక్టే. అదేవిధంగా ప్రొటిస్టాన్ని నిజ కేంద్ర జీవులు ఇది కరెక్టే. ప్లాంటేకి మరొక పేరు ఏంటి సార్ అంటే మెటాఫైటా. ప్లాంట్ అన్న మెటాఫైటా అన్న ఒకటే. మరి తప్పుగా జతపరిచిందంటే ఫంజి అతి ప్రాథమిక జీవులు అనేది తప్పండి. ఫంజి అనేవి అతి ప్రాథమిక జీవులు కావు. ఏంటి సార్ అతి ప్రాథమిక జీవులు అంటే మొనీరా జీవులు అతి ప్రాథమిక జీవులుగా చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి వేటిని భూమిని శుభ్రపరిచే తోటీలు అంటారు? వేటిని భూమిని శుభ్రపరిచే తోటీలు అంటారు?
ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి ఫంజీ అండి. ఏంటిది? ఫంజీ. అంటే శిలీంధ్రాలను మనం ఫంజీలు మనం అంటే భూమిని శుభ్రపరిచే తోటీలు అంటాము. నెక్స్ట్, ఈ క్రింది వానిలో సిద్ధ బీజాలను ఉత్పత్తి చేసేవి. ఈ క్రింది వానిలో సిద్ధ బీజాలను ఉత్పత్తి చేసేవి. ఆన్సర్ అండి పైవన్నీ అండి. అంటే ఈ విధంగా ఇవి మ్యూకార్, రైజోపస్, ఆస్పర్జిల్లస్ అనేవి ఈ మూడు కూడా శిలీంధ్రాలండి. ఈ మూడు కూడా శిలీంధ్రాలు. శిలీంధ్రాల్లో ప్రత్యుత్పత్తి అనేది సిద్ధ బీజాల ద్వారా జరుగుతుంది కాబట్టి ఈ యొక్క మ్యూకార్లో, రైజోపస్లో, ఆస్పర్జిల్లస్లో ఈ యొక్క సిద్ధ బీజాలు అనేవి ఉంటాయి కాబట్టి ఈ క్రింది వాటి సిద్ధ బీజాలు ఉత్పత్తి చేసే అంటే ఆన్సర్ ఏంటి? పైవన్నీ. అంటే మ్యూకార్లో ఉంటే, రైజోపస్ ఉంటే, అదేవిధంగా ఆస్పర్జిల్లస్లో కూడా ఈ యొక్క సిద్ధ బీజాలు అనేవి ఉండటం అయితే జరుగుతుంది. ఇక నెక్స్ట్, కుళ్ళుతున్న జంతు వృక్ష కళేబరాల నుండి, కుళ్ళుతున్న జంతు వృక్ష కళేబరాల నుండి ఆహారాన్ని సంపాదించే జీవులండి. ఆహారాన్ని సంపాదించే జీవులు. ఇందులో సరైన ఆన్సర్ ఏంటి సార్ అంటే శిలీంధ్రాలు. అంటే శిలీంధ్రాలు అనేవి కుళ్ళుతున్న జంతు వృక్ష సంబంధ పదార్థాలపైన ఇవి పెరుగుతాయి కాబట్టి ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే పెరిగి అక్కడ నుండి ఆహారాన్ని సేకరిస్తాయి కాబట్టి, గ్రహిస్తాయి కాబట్టి వీటికి సరైన ఆన్సరు శిలీంధ్రాలు. కుళ్ళుతున్న జంతు వృక్ష కళేబరాల నుండి ఆహారాన్ని సంపాదించే జీవులు ఏంటి సార్ అంటే శిలీంధ్రాలు. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి, ఈ క్రింది వానిలో ఏకకణ జీవులు. ఈ క్రింది వానిలో ఏకకణ జీవులు అండి. ఇక్కడ Monera fungi, Protista Metaphyta, Monera ప్రొటిస్టాలు పైవన్నీ. ఇందులో సరైన ఆన్సర్ ఏంటి సార్ అంటే ఏకకణ జీవులు మొనీరా, అదేవిధంగా ప్రొటిస్టా. మొనీరా ప్రొటిస్టాలు అనేవి ఇవి ఏకకణ జీవులు ఉదాహరణగా మనము చెప్పవచ్చండి. నెక్స్ట్, వృక్షరాజ్యానికి మరో పేరు. వృక్షరాజ్యానికి మరో పేరు ఏంటి సార్ అంటే మెటాఫైట్. వృక్షరాజ్యం అన్నా మెటాఫైట్ అన్నా ఒకటేనండి. ఇక నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి క్రింది వానిలో టెరిడోఫైట్ గుర్తుపట్టాలి. రైట్, ఇక్కడ మాసు మొక్కలు, లివర్ వట్, ఫెర్న్, అదేవిధంగా పైవన్నీ అనండి. ఇందులో సరైన ఆన్సర్ ఏం సార్ అంటే ఫెర్న్ మొక్కలండి. ఫెర్న్ మొక్కలు అనేవి టెరిడోఫైటు. ఈ లివర్ వర్ట్ అదేవిధంగా మాస్ అనేవి బ్రయోఫైట్గా మనం చెప్పవచ్చండి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటి? ఫెర్న్ మొక్కలు. నెక్స్ట్ వచ్చేసి కింది వాటిలో పూతికాహారులు. కింది వాటిలో పూతికాహారులు. కింది వాటిలో పూతికాహారులు. రైట్. ఏంటి సార్ అంటే శిలీంధ్రాలు, క్లోరోఫైట్లు, ప్రోటోజోలు ఏది కాదు ఉంది. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే సార్ అంటే శిలీంధ్రాలు అండి. ఈ శిలీంధ్రాలు మనం పూతికాహారులు అంటాము. నెక్స్ట్ ప్రశ్న వెరీ ఇంపార్టెంట్. ఇంతకుముందు ఇది చెప్పాను మీకు ఈ టైప్ బిట్. ఏకకణ శిలీంధ్రంకి ఉదాహరణ లేకపోతే ఏకకణ శిలీంధ్రం, ఈ క్రింది వానిలో ఏకకణ శిలీంధ్రానికి ఉదాహరణ ఏకకణ శిలీంధ్రము చెప్పాలండి. ఏకకణ శిలీంధ్రం అంటే ఏంటి? ఈస్టులు మనము ఏకకణ శిలీంధ్రానికి ఉదాహరణగా మనం చెప్పవచ్చు అండి. ఈ రైజోపస్ అదేవిధంగా కుక్కగొడుగు లేదా పుట్టగొడుగు అనేది బహుకణ శిలీంధ్రాలుగా మనం చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఏకకణ శిలీంధ్రం అంటే ఈస్టులుగా మనం చెప్పవచ్చు అండి. నెక్స్ట్, కింది వాటిలో స్థానబద్ధ జీవులు అంటే ఒక స్థిరమైన ఆధారాన్ని అంటిపెట్టుకుని జీవి అలానే ఉన్నట్లయితే అలాంటి వాటి మనము స్థానబద్ధ జీవులు అంటాము. ఈ యొక్క స్థానబద్ధ జీవులకు ఉదాహరణ ఏంటి సార్ అంటే స్పంజికలండి. స్పంజికలు పొరిఫెరా వర్గానికి చెందినటువంటి జీవులండి ఇవి. పొరిఫెరా వర్గానికి అంటే ప్రోటోజో వర్గం తర్వాత అకశేరుకాలలో 9 వర్గాల్లో రెండవ వర్గమైనటువంటి ఆ రెండవ ఉపవర్గం ఈ యొక్క పొరిఫెరా అండి. ఈ పొరిఫెరాలో స్పంజలు ఉంటాయి. ఈ స్పంజికలు అనేవి స్థానబద్ధ జీవులకు ఉదాహరణకు మనం చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ ప్రశ్న వచ్చేసి మూన్ జెల్లీ. ఏ జెల్లీ అండి? మూన్ జెల్లీ ఏ వర్గానికి చెందుతుంది? మూన్ జెల్లీ ఏ వర్గానికి చెందుతుంది? మూన్ జెల్లీ ఏ వర్గానికి చెందుతుంది? ఇందులో సరైన ఆన్సర్ ఏంటి సార్ అంటే సిలెంటరేటా. సిలెంటరేటా వర్గంలో మూన్ జెల్లీలో ఉంటాయండి. రైట్. నెక్స్ట్ పోతే కీటకాలు ఏ వర్గానికి చెందుతాయి? కీటకాలు ఏ వర్గానికి చెందుతాయి? ఇందులో సరైన ఆన్సర్ ఏంటి అంటే ఆర్థ్రోపోడా. ఆర్థ్రోపోడా జీవులను మనం కీటకాలు అంటామండి. అకశేరుకాల్లో అతిపెద్ద వర్గం ఏంటి సార్ అంటే ఆర్థ్రోపోడా. అకశేరుకాల్లో ఉన్నటువంటి అతిపెద్ద వర్గం ఉన్నటువంటి అతి పెద్ద విభాగం ఏంటంటే ఇన్సెక్టా. ఇన్సెక్టా అకశేరుకాల్లో అతిపెద్ద వర్గం ఏంటి సార్ అంటే ఆర్థ్రోపోడా. ఆర్థ్రోపోడాలో అతిపెద్ద విభాగం ఏంటి సార్ అంటే ఇన్సెక్టా. సరే, దీనిలో మా క్వశ్చన్ చూద్దామండి. కీటకాలు ఏ వర్గానికి చెందుతాయంటే ఆర్థ్రోపోడా వర్గానికి చెందుతాయండి. కీటకాలు అనేవి ఆర్థ్రోపోడా వర్గానికి చెందుతాయి. ఇక నెక్స్ట్ ప్రశ్న పోతే, కింది వాటిలో కార్డేటాకు చెందినవి. క్రింది వాటిలో కార్డేటాకు చెందినవి ఏంటి సార్? కార్డేటా అంటే సకశేరుకాలు, అకశేరుకాలు కాకుండా సకశేరుకాలు మనము కార్డేటా జీవులము. కార్డేటా అంటే కార్డ్ అనగా పృష్ఠవంశము లేదా వెన్నుపాము చెప్పచ్చు. ఈ పృష్ఠవంశము లేదా వెన్నుపాము కలిగి ఉన్నటువంటి జీవుల యొక్క సమూహాన్ని మనం ఏమంటాం సార్ అంటే కార్డేటా అంటామండి. పృష్ఠవంశము లేదా వెన్నుపాము కలిగినటువంటి జీవుల యొక్క సమూహాన్ని మనము కార్డేట్ అంటాము. ఈ కార్డేటాలో 5 వర్గాలు ఉన్నాయండి. అవి ఏం సార్ అంటే 1 చేపలు, 2 ఉభయచరాలు, 3 సరీసృపాలు, 4 పక్షులు, 5 క్షీరదాలు. ఇవన్నీ కూడా మరి కార్డేటా వర్గానికి చెందినటువంటి జీవులుగా మనము చెప్పవచ్చు. ఇక్కడ ఏం అడిగాడు ప్రశ్న? కింది వాటిలో కార్డేటాకు చెందినవి అన్నాడు. కార్డేటాకు చెందినవి. ఇక్కడ ఫస్ట్ చేప వానపాము చండి. చేప వానపాము అంటే ఇక్కడ చేపను కార్డేటా కానీ వానపాము కార్డేటా కాదు. ఇది అన్నిడ వర్గము అంటే అకశేరుకం ఇది. రెండు తొండ తేలండి. తొండ అనేది కార్డేటా కానీ తేలు అనేది కాదండి. ఈ తేలు మరి వచ్చేసి ఆర్థ్రోపోడా వర్గం చెందిందండి. నెక్స్ట్ మూడవది చేప తొండ అదేవిధంగా తేలుచండి. మరి చేప తొండ అనేది కార్డేటా కానీ తేలుగు కార్డేటా కాదు. ఇది అకశేరుకము, ఆర్థ్రోపోడా వర్గం చెందింది. ఇక నాలుగవది చేప తొండ ఇచ్చండి. చేప తొండ, తొండలు అంటే ఏంటి? సరీసృపాలు. అంటే సరీసృపాలు కూడా కార్డేటా వర్గం చెందింది కాబట్టి సరీసృపం అనేది మరి కార్డేటా ఈ తొండ అనేది సరీసృపాలు కాబట్టి సరీసృపాలు కార్డేటా వర్గం చెంది కాబట్టి ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే డి అండి, చేప అదేవిధంగా తొండగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది 27వ ప్రశ్న. ఇక నెక్స్ట్ చూద్దామండి. సముద్ర నక్షత్రం. ఏ నక్షత్రం ఉంది? స్టార్ ఫిష్, సముద్ర నక్షత్రం. సముద్ర నక్షత్రం ఏ వర్గానికి చెందుతుంది? ఇక సముద్ర నక్షత్రం అంటే అకశేరుకాల్లో లాస్ట్ వర్గం అండి, 9వ వర్గం. ఏంటిది? ప్రోటోజోవా, పోరిఫెరా, సిలెంటరేటా, తర్వాత ప్లాట్ హెల్మింతిస్, నిమాటి హెల్మింతిస్, అదేవిధంగా అనిలెడా, ఆర్థ్రోపోడా, మొలస్కా. లాస్ట్ వర్గం ఏంటంటే లాస్ట్ వర్గం ఇకైనోడెర్మటా. ఈ యొక్క సముద్ర నక్షత్రం అనేది ఇకైనోడెర్మటా వర్గానికి చెందిన జీవిగా మనం చెప్పవచ్చు అండి. ఎకైనోడెర్మటా సముద్ర నక్షత్రం, సముద్ర నక్షత్రం ఏ వర్గానికి చెందిన అడిగండి. ఏ వర్గం అంటే ఇకైనోడెర్మటా. ఇకైనస్ అంటే ముళ్ళు, ఇకైనస్ అంటే ముళ్ళు, డెర్మా అంటే డెర్మట అంటే చర్మం. అంటే ఈ జీవుల యొక్క చర్మము అనేది అంటే ఎకైనోడెర్మటా చెందినటువంటి ఎకైనోడెర్మటా వర్గానికి చెందిన జీవుల యొక్క చర్మం అనేది ముళ్ళ మాదిరిగా ఉంటుంది కాబట్టి ఈ జీవులు మనం అంటే ఎకైనోడెర్మటా అంటాము. సముద్ర నక్షత్రం ఏ వర్గానికి చెందంటే ఎకైనోడెర్మటా వర్గానికి చెందినది. ఇక నెక్స్ట్ లాస్ట్ ప్రశ్న చూద్దామండి. క్రింది వాటిలో జిమ్నోస్పర్మ్ ఏది? జిమ్నోస్పర్మ్ ఏది? ఇక్కడ చూద్దామండి. ఇక్కడ జిమ్నోస్పర్మ్ ఏది? ఇక్కడ మాస్ మొక్కలు, అదేవిధంగా లివర్ వర్ట్స్, ఈ రెండు కూడా బ్రయోఫైట్ చెందిన మొక్కలండి. మాసు అదేవిధంగా బ్రయోఫైట్, లివర్ వర్ట్స్ అనేది బ్రయోఫైట్ వర్గం అండి. ఇక్కడ ఫెర్న్ అనేది టెరిడోఫైట్ వర్గం చెందినటువంటి జీవి మా మొక్క అండి, టెరిడోఫైట్ మొక్క. ఇక్కడ ఏమన్నాడు? జిమ్నోస్పర్మ్ అంటే ఇక్కడ సైకస్ అండి. సైకస్ దీనికి ఆన్సర్ అండి. ఈ కింది వాటిలో జిమ్నోస్పర్మ్ ఏది? జిమ్నోస్పర్మ్ అంటే పుష్పించని మొక్కలు ఏదంటే ఇక్కడ సైకస్ అండి. ఇవి ఈ వీడియోలోని బిట్స్. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.